ప్రస్తుతం ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు శ్రీశైల డ్యాము క్రమక్రమంగా నీటి మట్టం అనేది పెరుగుతూ ఉందండి. ప్రస్తుతానికి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవాళకి జూరాల ప్రాజెక్ట్ నుండి మనకు లక్ష ఇరవై వేల క్యూసెక్ల వాటర్ అనేది అయితే ఇన్ఫ్లోగా ఉందండి. అవుట్ఫ్లో అయితే మనకి శ్రీశైల డ్యామ్ నుండి నీళ్ళండి. శ్రీశైల డ్యాము పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చేసి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఉండగా ప్రస్తుతానికి ఎనిమిది వందల డెబ్బై అడుగుల వరకు చేరుకుందండి. మరో పదిహేను అడుగులు వచ్చేస్తే జలాశయం పూర్తిగా నిండుతుందండి. అప్పుడు డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి శ్రీశైల డ్యామ్ నీటి నిల్వ వచ్చేసి నూట ముప్పై టీఎంసీలుగా ఉందండి ప్రస్తుతం. అది అండి ఇక్కడ డ్యామ్ అప్డేట్స్. ఈ జలాశయానికి జూరాల నుండి అలాగే ఇతర డ్యామ్ల నుండి ఇన్ఫ్లో ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందండి. ఇలాగా పెరిగితే మరో టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో శ్రీశైలం డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ప్రస్తుతం డ్యామ్ అప్డేట్స్ అయితే ఇవ్వండి. మళ్ళీ ఏదైనా కొత్తగా అప్డేట్ వస్తే మళ్ళీ మీ ముందుకు అప్డేట్తో వచ్చేస్తారండి. త్వరలోనే శ్రీశైలం డ్యాము నిండు కుండలా మారి దిగువకి నాగార్జున సాగర్కి వాటర్ వదిలే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందండి. మరొక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో dam gates dam gates open చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉందండి.